ఉంటుంది. కార్మికుడికి ఇష్టం ఉందా లేకపోయినా కట్టేయాలి. దానికి కోర్టులలో మాత్రమే మార్పు ఉంది. కోర్టులలో ఉన్నటువంటి ఏ విషయాన్ని చూసుకున్నా కార్మిక వర్గానికి మేలు జరిగేటటువంటి విషయం ఒక్కటి కూడా లేదు అనేటటువంటి అంశాన్ని మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా ఇప్పుడు ఈ రోజు ఈ కోర్టులలో వచ్చిన తర్వాత పర్మనెంట్ ఉద్యోగం అనేది పోయిందనే విషయాన్ని కూడా పూర్తి గమనించాలి. పర్మనెంట్ ఉద్యోగాలు లేవు, స్టాండింగ్ ఆర్డర్స్ మార్చి పడేశారు. అట్లాగే ప్రతి చట్టాన్ని ఇండస్ట్రియల్ రిలేషన్ అని చెప్పి ఒకటి వచ్చింది. గతంలో వంద మంది అంతకంటే ఎక్కువ కార్మికులు పనిచేసే సంస్థ ఉంటే ఆ సంస్థలో ఏదైనా సందర్భంలో ల్యాబ్ కానీ రిటెన్షన్ కానీ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటే గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాలని ఉండేది. కానీ ఇప్పుడు మూడు వందలు పెట్టారు సంఖ్య. ఆ మూడు వందలు కూడా అవసరమైతే యజమాని పెట్టుకోవద్దని పెట్టారు. ఎంత ఘోరంగా ఉన్నాయంటే ఈ కోర్సు. అసలు మనం పనిచేయాలా బానిసయ్యాలా బతకాలన్నా? గతంలో కార్మిక వర్గం పన్నెండు గంటలు, పదహారు గంటలు, పద్దెనిమిది గంటలు, ఇరవై గంటలు పనిచేసేటటువంటి కాలం మళ్ళీ రాబోతా ఉన్నది. దాన్ని గమనించిన పోరాటాలు చాలా పెద్ద సంఖ్యలో నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ నిర్వహిస్తున్నటువంటి ధర్నా అయితే సంతృప్తికరంగానే ఉంది. మేమంతా బాగా ఎక్కువ సంఖ్యలో వచ్చారు. దానికి మీ అందరికీ కూడా మరొకసారి నా అభినందనలు తెలియజేస్తూ, మరి ఇక్కడ ఒక చిన్న రిక్వెస్ట్, డిమాండ్ కాదు. ఇప్పుడు మన కనీస వేతనాలు ఉన్నాయి, డెబ్బై మూడు రకాల పనులు ఉన్నాయి కనీస వేతనాలు. ఆ డెబ్బై మూడు రకాల పనులకు సంబంధించి గత ప్రభుత్వం మనకు
ఇక్కడ మీరున్నారు, అక్కడనేమో జయంగా
పోతే ఆ కంపెనీ యజమాని అడిగితే నాకు ఈఎస్ఐ వద్దు, పిఎఫ్ వద్దని ఆయన అప్లికేషన్ రాశాడండి, అందుకోసం మేము కట్టేయలేదని చెప్పారు.
నరేందర్ వచ్చిండు. అటు లాస్ట్లో ఎవరు రాలేదు. అటు పోతాను.
ఏది అప్లికేషన్ నెంబర్ అప్లికేషన్ వస్తే ఈఎస్ఐ దగ్గర నోరు ఉంది, పిఎఫ్ దగ్గర ఏమైనా దూరం వస్తున్నావు కదా అంటే, లేదా ముందు ఒక ఐదు రాశాను, నాకు ఎస్ఎస్ఐ మాట్లాడాను, మా యజమాని ఉద్యోగం లేదు, కోపం అంటేనే ఉద్యోగం ఇస్తాను కాబట్టి ఇంకో ఇస్తాడు.
ఆయన సూర్యనారాయణ ఇంటి దగ్గర మూడు నాలుగు ప్రోగ్రాంలు ఉన్నాయి బాబు. మూడు నాలుగు ఉన్నాయంట. ఆఫ్ బీడీ కాదు, ఎంఆర్పిఎస్. కాదు కాదు.
ఈ